ఎల్బీ నగర్లోని క్రైస్ట్ టెంపుల్ దైవ సేవకులు పాస్టర్ ఏబి ప్రసాద్ మరియు సంఘ విశ్వాసుల ఆధ్వర్యంలో సరూర్ నగర్లోని కషిక్ ఫంక్షన్ హాల్లో గ్రాండ్ క్రిస్మస్ వేడుకలను శనివారం నాడు ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఇందులో భాగంగా స్పెషల్ సాంగ్స్, ఆటపాటలు, కొరియోగ్రఫీ, స్క్రిప్ట్స్, గీతాలాపన, పేదలకు బట్టల పంపిణీ, కేక్ కటింగ్, క్రిస్మస్ విందు ఎంతో ఘనంగా జరిపారు. ఈ వేడుకలకు ముఖ్య ప్రసంగికులుగా సీనియర్ పాస్టర్ రెవరెండ్ డాక్టర్ దీవెన కుమార్ పాల్గొని చక్కని ఉపమానాలతో సువార్తను అందజేశారు. ఆ యేసు గొప్పతనాన్ని అందరికీ బోధించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. క్రైస్తవ టెంపుల్ నిర్వాహకులు ఏబి ప్రసాద్ ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా క్రిస్మస్ వేడుకలు జరిగాయని, క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించడమని అన్నారు. యేసు పుట్టింది లోక రక్షణకేనని పేర్కొన్నారు. ఈ క్రిస్మస్ అందరికీ సుఖశాంతులు, ఆయురారోగ్యాలు, ఆశీర్వాదాలు కలిగించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో దైవజనులు, దైవ సేవకురాళ్ళు, విశ్వాసులు అనేకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ క్రిస్మస్ శుభాలు తెలియజేస్తున్నాను. ఈ రాత్రి ఇక్కడ క్రైస్ట్ టెంపుల్లో చాలా అద్భుతమైనటువంటి క్రిస్మస్ ఆరాధన జరిగింది. వందలాది మంది ప్రజలు ఇక్కడికి వచ్చి యేసుక్రీస్తు ప్రభువుని ఆత్మతో సత్యంతో ఆరాధించి నిజమైనటువంటి క్రిస్మస్ వేడుకను ఇక్కడ జరుపుకుంటున్నారు. క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించటం. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది మానవ జాతిని రక్షించడానికి, రక్షకునిగా ఈ లోకానికి వచ్చాడు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మేమందరూ కూడా ఇక్కడికి వచ్చాం. పాస్టర్ గారు ఇక్కడ ఉంటున్నారు, రెవరెండ్ ప్రసాద్ గారు. వారి యొక్క ఆధ్వర్యంలో క్రైస్ట్ టెంపుల్ చాలా అద్భుతమైనటువంటి రీతిగా వేడుకలు జరిగాయి. ఇప్పుడు అందరూ భోజనాలు చేస్తున్నారు. మరి యొక్క నిజమైనటువంటి క్రిస్మస్ సంతోషం, ఆనందంతో మనందరినీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారు నింపునుగాక, మన హృదయాలను ఆయన వెలిగించునుగాక. ఆమేన్.